ఇక వెల్ఫేర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మీరు క్యాంపెయిన్లో చెప్తున్నారు, మీరు కూడా చాలా సందర్భాల్లో వాస్తవాన్ని కూడా 2.71 లక్షల కోట్ల రూపాయలు 5 సంవత్సరాలు ప్రజలకు పంచారు. మీరు చాలామందికి ఆన్సర్ చేసి ఉంటారు, కానీ అగైన్ నాకు అడగాలనిపిస్తుంది, ఈవెన్ తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు అక్కడ కేటీఆర్ని వీళ్ళందరినీ కూడా అడిగాను, ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం పేరుతో పేద ప్రజలకు వాళ్ళ వెల్ఫేర్ కోసం అని చెప్పి మీరు దోచి పెడుతున్నారు, దోచి వాళ్ళకి పెడుతున్నారు అనేది ఒక చర్చ ఉంది. మీరు ఫేర్గా చెప్పండి, దీని మీద మీ ఒపీనియన్ ఏంటని.
ఇది basically Rajani, once again it's a transformation. Once again ఇదొక, I think I would use a bigger word, it is a revolution. ఇన్ని కోట్ల మందికి బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేయించడమే కాకుండా డీబీటీ పద్ధతిలో వాళ్లకు ఎక్కడా లంచాలు లేకుండా, ఎక్కడా వివక్ష లేకుండా నేరుగా వారి ఖాతాల్లోకే, నేరుగా వారి చేతికే, అర్హతే ప్రమాణంగా ఇక్కడ బటన్ నొక్కడం, నేరుగా వాళ్ళకి వెళ్ళిపోవడం. ఇటువంటి ట్రాన్స్ఫర్మేషన్, ఇటువంటి రెవల్యూషన్ గతంలో ఎప్పుడూ జరగల. The biggest advantage in doing so is ఇది డైరెక్ట్లీ ఇన్ టు their hands. ఆ ప్రతి ఇచ్చేది కూడా it is none of these things are doles. ఏదో ఊరికే ఇవ్వడం కాదు. ఇంతకుముందు నేను చెప్పిన ఎవ్రీథింగ్ హ్యాస్ అ పర్పస్. ఒక అమ్మఒడి ఇస్తున్నాము అని అంటే అమ్మఒడి ఇవ్వకపోతే మన ప్రభుత్వం రాకమునుపు రాష్ట్రంలో ప్రైమరీ జీఆర్ రేషియో అంటే gross enrolment ratio into schools, primary GR ratio మనం దేశంలోనే అట్టడుగు స్థానంలో ఉంటుంది. అంటే మన పిల్లలు రేపొద్దున వీళ్ళ బ్రతుకులు మారాలి అని అంటే the only weapon what we can give them is quality education. ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ కన్నా ఇవ్వలేకపోతే 15 ఏళ్ళ తర్వాత కూడా ఆంధ్ర రాష్ట్రం ఇదే పరిస్థితిలోనే ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రం ఎదగాలి అని అంటే మన పిల్లల్లో ఉన్న టాలెంట్ ఎదగాలి అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితేనే జరుగుతుంది. సో క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద మన పెట్టుబడి, amongst so many things Amma Vodi also తల్లులను ప్రోత్సహిస్తుంది. ఇంతకుముందు నేను చెప్పినట్టు 62% ఉపాధి అవకాశాలు వచ్చేది వ్యవసాయం మీద. 50% రైతులు లెస్ దెన్ 50%, 50% ఆఫ్ the రైతులు లెస్ దెన్ హాఫ్ హెక్టార్, 70% రైతులు లెస్ దెన్ 1 హెక్టార్. వీళ్లకు ఇన్స్టిట్యూషనల్ ఫైనాన్స్ కూడా అంతంత మాత్రమే. పెట్టుబడి కోసం 2 రూపాయలకు 3 రూపాయలకు వడ్డీలు తీయాల్సిందే. వీళ్ళకి 13,500 అనేది ఒక పర్పస్ రైతు భరోసా కింద. 80% of the production cost for 80% of the crops at least అన్న జరిగితే గ్రోత్ అనేది ఉంటుంది. వీళ్ళలో పెట్టే ప్రతి రూపాయి it comes back as growth.
చేయూత కన్సిస్టెంట్గా same person we hand hold. Hand holding ఒకటే కాదు, ఇన్స్టిట్యూషనల్ ఫండ్, ఇన్స్టిట్యూషన్ బ్యాంక్స్తో లోన్లు ఇప్పించడం, మల్టీనేషనల్ కంపెనీస్తో టైఅప్ ఇప్పించడం, ITC, Reliance, Procter and Gamble వాళ్ళకు ఆపర్చునిటీస్, బిజినెస్ ఆపర్చునిటీస్ చూపించడం, వాళ్ళు వ్యాపారాలు చేసుకునేటట్టుగా వాళ్ళకు తోడుగా ఉండడం, సేమ్ పర్సన్కు చేయడం వల్ల వాళ్ళు ఈ డబ్బులు పెట్టుబడిగా మార్చి ఏదో ఒక వ్యాపారం చేస్తూ వాళ్ళంతో ఇంతో సంపాదించుకుంటూ they contribute to the growth. Everything has a purpose. None of these things you can say that they are not contributing అని. ఆసరా, ఒకవేళ ఆసరా లేకపోతే 18%కి ఎగబాకిన over dues, NPAs, C grade, D grade సంఘాల కింద కన్వర్ట్ అయిపోయిన సంఘాలన్నీ ఆల్మోస్ట్ కోటి మంది అక్కచెల్లెమ్మలు కొలాప్స్.
కానీ ప్రజలు సోమరిపోతులుగా మార్చే ప్రయత్నం ఇదంతా డీపీటీ ఇవ్వటం ద్వారా వారు మారిపోతున్నారు. మీ విపక్షాలంటే చాలామంది అనుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అంత అవసరమా అనేవాళ్ళు కూడా ఉన్నారు.
సోమరిపోతులు అనే మాట ఎవరంటారు అని అంటే పెత్తందారులు. మీకు ఒకరికి మంచి చేస్తూ ఉంటే దానివల్ల వాళ్ళ జీవితాలు బాగుపడతా ఉన్నాయనంటే ఆ బాగుపడే కార్యక్రమంలో బాగుపడుతున్నాయి అనేది బాగుపడే పిక్చర్ మీకు కనపడకపోతే దాంట్లో నెగిటివిటీ మాత్రమే కనిపిస్తూ ఉంటే అటువంటి వ్యక్తులు పెత్తందారులు అంటారు వాళ్ళను. They are not called.
కానీ ఎన్ని రోజులు ఇట్లా డబ్బులు ఇచ్చుకుంటూ పోతాం, ఎన్ని రోజులు?
It is not. మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే Cheyutha is 4 years, okay, we extended by another 4 years, but for what purpose? వాళ్ళు ఈ డబ్బుతో ఒక పెట్టుబడి పెడతారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి అంతో ఇంతో సంపాదించుకునే పరిస్థితిలోకి రావాలి. అది వచ్చేదాకా నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే వాళ్ళు ఏ రకంగా బతకగలుగుతారు, ఏ రకంగా కాంట్రిబ్యూట్ చేయగలుగుతారు గ్రోత్కు? అమ్మఒడి ఇవ్వకపోతే పిల్లలకు మనం ఏ రకంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ వైపు పిల్లల్ని తీసుకొని పోగలుగుతాం? రైతన్నకు రైతు భరోసా కింద ఇవ్వకపోతే ఏ రకంగా నువ్వు రైతును సపోర్ట్ చేయగలుగుతావు పెట్టుబడి కోసం సహాయంగా ఇవ్వకపోతే? అండ్ ఇటువంటివన్నీ సోమరిపోతులు చేసే కార్యక్రమం అని చెప్పి ఎవడన్నా అన్నాడు అనుకో, అసలు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, వాళ్ళ బుర్రలు ఎలా ఉన్నాయి? రైతులకు ఇచ్చే రైతు భరోసా సోమరిపోతులు చేసేందుకా? తల్లులకు పిల్లలను బడులకు పంపించండి నేను ప్రోత్సహించే ఇచ్చే కార్యక్రమం చేస్తే తల్లులను సోమరిపోతులు చేసేందుకా?
చేయూతనిస్తూ, ఈబీసీ నేస్తమిస్తూ, కాపు నేస్తమిస్తూ వీళ్ళందరికీ వీళ్ళు నిలబడేట్టుగా ఆర్థికంగా ఏదో ఒక వ్యాపారం వీళ్ళు చేసుకునేట్టుగా సపోర్ట్ చేసే కార్యక్రమం చేస్తే సోమరిపోతులు చేసేదానికోసమా?
కానీ ఎండ్ ఉండాలి కదా. ఇప్పుడు మీరు సంవత్సరానికి 50 నుంచి 60 వేల కోట్ల రూపాయలు డబ్బులు జనాలకు పంచుతున్నారు. ఫస్ట్ నెంబర్ 1 పాయింట్, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒక అపప్రద ఏంది అని అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆస్తులు అమ్ముతున్నారు, తనఖా పెడుతున్నారు, ఆ తనఖా పెట్టిన డబ్బులన్నీ పంచుతున్నారని నెంబర్ 1. ఇలా పంచడం వల్ల డెవలప్మెంట్ చేయలేకపోతున్నారు అంటే కొంతమంది సోకాళ్ళు కొంతమంది ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు తనుకున్న తరహాలో డెవలప్మెంట్ జరగట్లేదని. నెంబర్ 3, ఎన్ని రోజులు ఇట్లా డబ్బులు ఇస్తారో దానికంటే వాళ్ళ ఉపాధి అవకాశాలు పెంచితే వాళ్ళు బాగుపడతారు కదా, వాళ్ళు ఎర్న్ చేయగలుగుతారు కదా. ఎర్న్ చేసే అంటే చేపలు తింటాం, డీపీటీ ఇచ్చి చేపలు తింటాం కదా, చేపలు పట్టడం నేర్పించవచ్చు కదా అంటారు.
సో నువ్వు చెప్పినట్టుగా చేపలు పట్టడం నేర్పించడం కోసమే కదా ఇవన్నీ చేసేది. చేయూత అనేది వరుసగా 4 సంవత్సరాల పాటు చేయి పట్టుకొని నడిపిస్తూ చేపలు ఎలా పట్టాలో నేర్పించడమే చేయూత. 26 లక్షల మందికి చేయూత ఇస్తే అందులో దాదాపు 6 లక్షల మంది ఇవాళ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ బిజినెసెస్, గేదెలు కొనడము, ఆవులు కొనడము, షాపులు పెట్టడము కనిపిస్తూ ఉన్న బిజినెస్లు ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. సో నువ్వు చేయి పట్టుకొని చేపలు పట్టడం నేర్పించడం కాకపోతే ఇదేంటి మరి? అండ్ రాష్ట్రానికి సంబంధించి ఇంతకు ముందు ఇదే రాష్ట్రం, ఇప్పుడు ఇదే రాష్ట్రం, ఇంతకు ముందు ఇదే బడ్జెట్, ఇప్పుడు ఇదే బడ్జెట్.
డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అప్పులు కూడా గ్రోత్ రేట్ పరంగా అప్పుడు అప్పుల గ్రోత్ రేట్ అప్పటికన్నా ఇప్పుడే తక్కువ. ఎస్, ఇన్ఫ్యాక్ట్ నేను మొన్న మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు మన అసెంబ్లీలోనూ డీటెయిల్డ్గా నేను ప్రజెంటేషన్ ఇచ్చిన compounded annual growth rate of debt Chandrababu Naidu హయాంలో దాదాపుగా 20% పైన ఉంటే compounded annual growth rate of debt మన ఈ 59 నెలల కాలంలో is 14.5%. మరి ఆయన హయాంలో 20% పైన ఉన్న కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఆయన ఎక్కువ అప్పు తీసుకొచ్చాడా? అంతకన్నా తక్కువ 14% చిల్లరలో ఉన్న మనం ఎక్కువ తీసుకొచ్చినామా?
మరి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ డబ్బులన్నీ?
డబ్బులు ఇంతకు ముందు ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. అప్పుడు జన్మభూమి కమిటీలతో మొదలు పెడితే చంద్రబాబుకింత, దత్తపుత్రుడికింత దోచుకోవడము, దోచుకున్నది పంచుకోవడము. ఈరోజు ఏం జరుగుతూ ఉంది? ఈరోజు ఎక్కడ లంచాలు లేవు, ఈరోజు ఎక్కడా వివక్ష లేదు. నేరుగా బటన్ నొక్కుతున్నాం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వారి చేతికి నేరుగా డబ్బులు పోతూ ఉన్నాయి. Same thing is happening. అప్పుడు ఉన్న డబ్బులే ఇప్పుడు మోర్ ఫోకస్డ్గా బడ్జెట్ను మొత్తం స్ట్రీమ్ లైన్ చేసి డీబీటీ అనే ఒక కొత్త రెవల్యూషన్ తీసుకొచ్చి చేయాల్సిన దాన్ని ఫోకస్డ్గా చేస్తా ఉన్నాం.
ఓకే. విపక్షాల నుంచి పెద్ద ఆర్గ్యుమెంట్ ఏంటంటే మీరు అప్పులు విచ్చలవిడిగా చేసేసారని, 12 లక్షల కోట్లకి అప్పులు వెళ్ళిపోయింది, ఆంధ్రప్రదేశ్ అప్పు వెళ్ళిపోయిందని. నెంబర్ 2, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కార్పొరేషన్ ఆస్తులన్నీ తనఖా పెట్టారని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏవైతే చిన్న చితక ఏవైతే గవర్నమెంట్కి సంబంధించి ఉన్నాయో అవన్నీ కూడా అమ్మేసి లేకపోతే తనఖా పెట్టేసి పేద ప్రజలకు పంచుతున్నారు అని అంటున్నారు. నిజమా అబద్ధమా?
ఒక అబద్ధాలకి ఈ మాదిరిగా రెక్కలు కట్టడం ఎంత మటుకు ధర్మం అని అడుగుతా ఉన్నా. ఇంతకుముందే నేను చెప్పిన ఇవన్నీ నేను ఏదైతే compounded annual growth rate of debt నేను ఏదైతే చెప్తా ఉన్నానో, చంద్రబాబు నాయుడు హయాంలో 20% పైన, మా హయాంలో 14% చిల్లర. ఏదైతే నేను compounded annual growth rate of debt గురించి నేను ఏదైతే మాట్లాడతానో ఇవన్నీ ఆర్బీఐ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, ఇవన్నీ స్టేట్ బడ్జెట్ డాక్యుమెంట్స్, ఇవన్నీ కాగ్లో అవైలబుల్ డాక్యుమెంట్స్, ఇవన్నీ కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నా కూడా ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు చెప్పడం, ఇష్టం వచ్చినట్టుగా దాన్ని నెగిటివ్గా గోబెల్స్ ప్రచారం చేస్తూ ఒకే అబద్ధం ఎన్నిసార్లు అది అబద్ధం అని చెప్పి మేము మా డిఫెన్స్లో ఇవన్నీ డేటాతో సహా ప్రజెంటేషన్ ఇచ్చినాం. ఒకటికి కాదు, మేము కూడా సుమారుగా ఒక 5-6 సార్లు ప్రజెంటేషన్ ఇచ్చినాం. కానీ అటువైపున గోబెల్ సిద్ధాంతంలో మాదిరిగా 100 సార్లు చెప్పిన అబద్ధమే మళ్ళీ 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 చెప్పుకుంటూ పోయి అది నిజమని చెప్పి నమ్మించే ప్రయత్నం చేయడం ఎంత మటుకు కరెక్టు? రాష్ట్రంలో మొత్తం అప్పులు ఎంత ఉన్నాయి అని మనం డీటెయిల్డ్గా ప్రజెంటేషన్ ఇచ్చిన, నేను మేనిఫెస్టో రిలీజ్ చేసే రోజు కూడా డీటెయిల్డ్గా చెప్పిన. కావాలంటే ఆ టేప్స్ అన్నీ మీ దగ్గర మళ్ళీ ఉంటాయి. ఈ ఇంటర్వ్యూతో పాటు నా ఆ స్లైడ్ కూడా, అప్పుల స్లైడ్ కూడా ఒకసారి అది కూడా ప్రజెంటేషన్ చేసి ఈ స్లైడ్తో పాటు కలిపి చూపించండి. ఎవరి హయాంలో ఎవరు ఎంత అప్పులు చేసినారు, ఎవరి హయాంలో అప్పుల్లో గ్రోత్ రేటు ఎవరి హయాంలో ఎక్కువ ఉంది అనేది కూడా క్లియర్ కట్గా తెలిసే కార్యక్రమం.
ఎందుకు అడుగుతున్నానంటే ఇది ఎక్స్పెక్టేషన్స్ are too high. మీరు మేనిఫెస్టో 2019 మేనిఫెస్టోని మీరు మొత్తం ఇంప్లిమెంట్ చేశామని అంటున్నారు. మరేమో అపోజిషన్ వాళ్ళు చేశారా చేయలేదు వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈసారి మేనిఫెస్టో మీరు ఏదైతే 2024 ఎన్నికలకు వెళ్ళటానికి వెళ్తున్న మేనిఫెస్టోలో కొత్త పథకం ఏం అనౌన్స్ చేయలేదు, ఎందుకు అనౌన్స్ చేయలేదు అని మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. Any specific reason?
ఏదైనా కూడా మేనిఫెస్టో అంటూ ఒక డాక్యుమెంట్ తీసుకుని వచ్చి మనం చెప్తే మనసా వాచా కర్మన దాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలి. అలా ఇంప్లిమెంట్ చేయగలిగినటి మాత్రమే ఏమాత్రం వెసులుబాటు ఏ మేరకు ఉంటుందో ఆ మేరకు మాత్రమే మనకు అవైలబుల్గా ఉంటుంది. అంతకన్నా ఎక్కువ వెసులుబాటు మనకు ఉండదు. మీరు అంటా ఉన్నట్టుగా ఇంతకుముందు నేను చెప్పినాను, ఇంతకుముందు మీరు అడిగిన క్వశ్చన్ కూడా ఇష్టం వచ్చినట్టుగా ఎవడంటే వాడు ఎంతంటే డబ్బులు తీసుకొని రాలేము. ఎఫ్ఆర్బిఎం రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ప్రతి రూపాయి నువ్వు తీసుకొచ్చేదంతా కూడా it's governed by certain norms. Beyond that ఎవడు తీసుకునే అవకాశము లేదు.
ఏది పడితే అది తనఖా పెట్టి తీసుకురావడానికి అవ్వదు.
ఏది యాది పడితే నీకు ఎవడు పడితే వాడు ఇచ్చే పరిస్థితి ఉండదు, నువ్వు తీసుకొచ్చే అవకాశం అంతకన్నా ఉండదు. ఎవడన్నా అలాంటి మాటలు ఏదైనా మీకు చెప్తే దయచేసి మీరు కూడా విజ్ఞతతో అటువంటి బుద్ధి లేని వాళ్ళకు అర్థమయ్యేట్టుగా చెప్పే కార్యక్రమం చేయండి. Because everything is governed by certain norms. ఇష్టం వచ్చినట్టుగా తీసుకొచ్చే కార్యక్రమం చేయలేము, బియాండ్ ఎఫ్ఆర్బిఎం పోయే అవకాశము లేదు. సో ఈ మాట ఎందుకు చెప్తున్నాను అని అంటే మీరు అడిగిన ఇంతకుముందు అడిగిన ఆ క్వశ్చన్కి సమాధానంగా చెప్తాను.
ఇక్కడ ఉచితాలు ఏ స్థాయికి ఆంధ్రప్రదేశ్లో వెళ్ళిందంటే మీరేమో 50-60 వేల కోట్ల రూపాయల ఉచితాలకు సంబంధించి ఆల్రెడీ రన్ చేస్తున్నారు. మీ అపోజిషన్ పార్టీ అధికారంలోకి రావటం కోసం వాళ్ళు కూడా 1,20,000 కోట్లు మీరే చెప్తూ ఉన్నారు, 1,50,000 కోట్లు.
1,50,000 ఇన్ఫ్యాక్ట్ అన్నీ చూస్తే 1,65,000.
1,65,000 అటువైపున, ఇటువైపున 70,000 కోట్లు ఇటువైపున.
సో ప్రజలు టెంప్ట్ అయ్యే అవకాశం లేదా? 70,000 కోట్లు తీసేసుకున్నాక రేపు 1,60,000 కోట్ల రూపాయల బెనిఫిట్స్ మాకు వస్తాయని టెంప్ట్ అయితే
టెంప్ట్ అవుతారు, టెంప్ట్ అవ్వరు అనే సమస్య కాదు కాదు రజని. మనం ఏదైతే చెప్తున్నామో అది చేయగలుగుతామా లేదా అనేది సమస్య. ఇది చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు కదా 1,65,000 కోట్లు ఆయన చెప్తా ఉన్నాడు కదా, నేను కూడా 1,65,000కు ఇంకా నేను కూడా ఇంకో 10,000 ఎక్స్ట్రా యాడ్ చేసి 1,75,000 నేను చెప్పొచ్చు. చెప్పడం చాలా ఈజీ. నేను ఆల్రెడీ 59 నెలల్లో చేసిన గవర్నెన్స్ ద్వారా దేవుడి దయతో ఆ క్రెడిబిలిటీ అనేది ఎస్టాబ్లిష్ అయింది. కానీ అబద్ధం చెప్పడం కరెక్ట్ కాదు. చేయగలిగింది చెప్పాలి. రాష్ట్రంలో ఏ మేరకు వనరులు ఉన్నాయి, ఏ మేరకు వెసులుబాటు ఉండేది అనేది నేను మ్యాక్సిమం స్ట్రెచ్ చేస్తే, ఎక్కడ కరప్షన్ లేకుండా చేస్తే, ఎక్కడ లంచాలు వివక్ష లేకుండా డీబీటీ పద్ధతిలో మ్యాక్సిమం చేస్తే, మొత్తం బడ్జెట్లో స్ట్రీమ్ లైన్ చేస్తే మనం చేయగలిగేది ఇంతకన్నా ఎక్కువ వెసులుబాటు లేదు. అట్లాంటి దానికి నేను 70, నాది 70 అంటే 1,65,000 అంటే దాని అర్థమైంది ఆయన నేను మోసం చేయబోతున్నాను అని క్లియర్ కట్గా అనౌన్స్ చేస్తూ ఉన్నాడు. ఇంత దారుణంగా నేను మోసం చేయబోతున్నాను అని చెప్పి అనౌన్స్ చేస్తూ దాన్ని బుల్డోజ్ చేస్తూ తన అబద్ధాలు తన మోసాలతో ఈ దత్తపుత్రుడు వీళ్ళంతా బుల్డోజ్ చేస్తూ చెప్పడమే ఒక ఆశ్చర్యం. అబద్ధమని తెలుసు, మోసం అని తెలుసు, జరగదని తెలుసు. 70,000 ఎక్కడ, 1,65,000 కోట్లు ఎక్కడ, జరగదని తెలుసు. అయినా దాన్ని బుల్డోజ్ చేస్తూ ఓ పక్కేమో ఈనాడు రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని ఓ పక్క రాస్తాడు, రెండో వైపున 1,65,000 చంద్రబాబు నాయుడుకు సంబంధించిన మేనిఫెస్టో వాగ్దానాలు బ్రహ్మాండంగా గ్లోరిఫై చేస్తారు, బ్రహ్మాండమైన అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు, సూపర్ 6 అంటారు, సూపర్ 7 అంటారు, ఇంకా సరిపోదన్నట్టుగా సూపర్ 10 అంటున్నారు.